Hi friends, today special Madhavi వైబ్స్లో రాగి సంగటి లేదా రాగి ముద్ద ఎలా తయారు చేయాలో చూద్దాం. ఆహారాల్లో వచ్చిన మార్పుల కారణంగా మనం అనేక అనారోగ్య సమస్యల బారిన పడుతున్నాం కదా. ఆ సమస్యల నుండి బయటపడాలంటే రాగులతో చేసిన, చిరుధాన్యాలతో చేసిన పదార్థాలు తీసుకుంటే ఆరోగ్యానికి మంచిది. రాగి పిండి బెస్ట్. రాగులు ఒక గ్లాసు రాగి పిండి, ఒక గ్లాస్ బియ్యం తీసుకోవాలి రాగి ముద్దకి. బియ్యము నీళ్లు పోసి అరగంట సేపు నానబెట్టుకోవాలి. నాని చూడండి, స్టవ్ మీద ఒక గిన్నెలో 8 గ్లాసులు నీళ్ళు పోసుకున్నా ఒకటికి. ఉడకనియాలి మన అన్నంలాగా. మూత పెట్టుకుంటే అది పొంగుతుంది చూడండి, ఉడుకుతుంది. ఉడికేటప్పుడు రాగిపిండి దానిలో వేయాలి, కలపకూడదు. మనము వేసి ఊరుకోవాలి, కదిలించకూడదు. ఉడుకుతుంది, మూత పెట్టాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఉడికింది చూడండి, దాన్ని కలపాలి. తెడ్డు లాంటి దాన్ని పెట్టి బాగా గట్టిగా తిప్పుతూ ఉంటే అది కలుస్తుంది, గట్టిగా అయిపోతుంది. లేకపోతే మనం 8 గ్లాసులు నీళ్ళు పోసుకున్నా చూడండి, ఒక గిన్నెలో సన్నీళ్ళు పోసుకొని దాన్ని ముద్దలాగా ఇట్లా ఇట్లా చేసుకుంటే, మీరు చూసారు కదా 2 గ్లాసులకే ఎంత వచ్చిందో, చిన్న గ్లాస్. మళ్ళీ నేను 1కి 2 పోసాను ఇది రాగిపిండి. రాగులు తినటం వల్ల బీపీ కానీ షుగర్ కానీ ఏమీ ఉండదు, తేలిగ్గా ఉంటుంది బాడీ, హెల్త్కి కూడా మంచిది, వెయిట్ లాస్ కూడా బాగా అవుతారు. వెనకటి నుంచి మనం రాగి జావ తాగేవాళ్ళం కదా వెనక. ఇది రాగి సంగటి అన్నంలాగా వండుకోవటం సాంబార్తో ఎంత బాగుందో చూడండి కాంబినేషను. హెల్త్కి కూడా మంచిది రాగి ముద్ద.